పిండటం రాదు.
హెన్సక్క మళ్ళీ అను కట్ చేసుకున్న నిమ్మకాయలని. అమ్మాయి అప్పుడు నేను వీడియో తీలే.
కట్ చేసుకున్న నిమ్మకాయలు 4 తీసుకున్నాం అనమాట.
నేను కూడా కొంచెం పోసి.
ఏ వద్దురా సిద్ధు,
నేను కూడా వచ్చాను.
వద్దు, ఇవన్నీ
కట్ చేసుకున్న నిమ్మకాయలు
దాంట్లో కనపడదులే.
పూర్తి పిండాలి.
అది సిద్ధుగాడికి వస్తుంది.
నేనైతే పైన మంచిగా
సిద్ధు నాలాగా పిండుతున్నావేందిరా?
ఇది అయిపోయింది తయారు.
వద్దు, ఇటు
రే మా అక్క పిండిద్దులేరా.
ఇంకా నిమ్మకాయ చేసేది ఉందిగా, దాంతో ఎట్టంటే మొత్తం కింద పడింది.
అది లేదు మీ ఇంట్లో.
ఉంది ఉంది, పైన ఉంది, మనకు అందదు.
సన్ సైడ్ ఎక్కాలి, ఎక్కుతా.
పైకి లేపురా కొద్దిగా, మనిషి కనపడాలి,
నేను ఎక్కుతా.
అవునరా,
మనిషి కనపడుకుంటా.
కూర్చో, మంచిగా కూర్చో.
ఏం కాదురా, తయారీ విధానం కాదు.
మరి వెనక్కి పోవాలనే, ఏడే ఉండాలి అసలు.
తొలితో నిమ్మకాయలు నోట్లో పిండి నీళ్ళు పోసి
నెక్స్ట్
4 నిమ్మకాయలు కూడా పిండుకోవాలి.
అరే మమ్మల్ని కూడా చూపిరా మమ్మీ.
ఎట్ట కాదు అంటే
సెట్ అయింది
అసలు మంచిగా ఉంది.
కదరా సిద్ధు, కరెక్ట్ సెట్ అయింది. ఈ చెత్త చెత్తారం బండి కూడా కనపడుతుంది. ఒరే ఆ గ్లాసులు తెచ్చి ఎడబెట్టరా కింద.
అవును, కింద లైన్ వేసి పెడితే కొంచెం అందం వచ్చుతుంది. ఈ లోట కొంచెం ఎక్కి
వీటి అట్లా చేయమాకండి, అట్లా చేస్తే మళ్ళీ వీడియో స్పాయిల్ అవుతుంది.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ 4 గ్లాసులు తీసుకోవాలి.
గ్లాసెస్ తీసుకోవాలి.
డోలనాడైతే నిమ్మకాయలు ఇష్టమే.
మా తమ్ముడికి ఇస్తున్నా ఒక లోట అనాలి.
ఏంటంటే ఇది
అక్కడ చూపి మాకమ్మే.
వీడియో మొత్తం స్పాయిల్ అయితే.
ఇంకొక నిమిషం ఆపు.
4 గ్లాసులను
ఆన్ చేసావా?
ఈ
గింజలు తీసేసుకోవాలి.
మై ఇంకా ఆడబెట్టచ్చుగా చెయ్యి, వీడియోలోనే కనపడలే.
ఆపు. ఆపు.
పందిపోతు.
ఆ కొన్ని కూడా వాళ్ళకి.
లోటాలు మూడు లోటాలు.
ఈ గ్లాస్తో 4, 5 లోటాలు పోసుకోవాలి. వాటర్ పోసుకోవాలి.
ఒరే సిద్ధు, పడట్లే.
3,
4, 5 అంత ఉండాలేనా?
4, 5.
అది దగ్గర చూపిరా ఇవన్నీ.
ఆపు ఆపు.
ఇవన్నీ దగ్గర పందార ఉప్పు దగ్గర చూపిరా.
ఇది ఉప్పు.
సరిపడా పంచదార వేసుకోవాలి. సరిపడుతుందా?
అయ్యేం చెప్ప మాకు చేసే పని.
ఏ ఎవరు నన్ను కదిలి మాకండ్రా.
ఇందాక నుంచి చెప్తున్నాం మేము.
సిద్ధు నువ్వు పోయి ఆడ చెప్పుకోరా.
ఉప్పు తర్వాతకి మేమందరం తాగుతాం. సరేనా?
కొంచెం ఉప్పు.
సరే, నాకు తెలుసు.
నాకు ఒక్క నిమిషం. ఉప్పు చూపి చూపి.
ఉప్పు.
ఉండు, వేయొద్దు.
ఉప్పు.
ఏంద్రిదే?
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఉప్పు.
కొంచెం పంచదార తక్కువైంది.
Mixing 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 mix
Mixing, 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 mixing.
ఆపు ఆపు.
ఏకి
అరే
మనం ఇలా ఉప్పు
వద్దు.
సరిపోయిందా లేదా టేస్ట్ చేసి చూద్దాం.
పని చేస్తాడు కొంచెం.
పంచదార తక్కువైంది. ఆపు విక్కీ, ఆపు.
తక్కువైంది.
పంచదార తక్కువ అవుతుంది, చూడాలి ఎలా వస్తుందో.
నేను టేస్ట్ చేస్తా.
నేను అందరు వేసుకో.
సరిపోయింది పంచదార. ఓకే గాయ్స్, మళ్ళీ రేపు చేద్దాం.
నో నో నో, ఆగండి.
గ్లాసుల్లో పోసుకోవాలి. ఒక్క నిమిషం గాయ్స్, ఇప్పుడే నేను సబ్జా గింజలు తెస్తా.
ఫ్రిడ్జ్లో పెట్టిన సబ్జా గింజలు వేసుకోవాలి.
కొంచెం టేస్ట్ చేసేద్దాం. కొంచెం వేయాలి.
డీప్ ఫ్రిడ్జ్లో తీసుకొచ్చిన సబ్జా గింజలు వేసుకుందాం.
మొత్తం కాదు, మొత్తం కాదు. వారి ఇదిగోండి సబ్జా గింజలు.
చూపించా. అక్క మొత్తం వెయ్యి, ఎందుకు అంత ఆరక్షణ?
అక్క ఇప్పుడు వెయ్యి. కాదు, ఇంకెరమకరా ఇంకా అంటే అందులో వేద్దాం గ్లాసుల్లో.
వెయ్యి గ్లాసుల్లో.
ఇప్పుడే కాదు. డన్. ఇప్పుడు ఫుల్గా మిక్స్ చేసుకోవాలి.
ఉండు. మొత్తం తెలుసా?
సరే సరే వేస్తాను నాకు.
వెయ్యి, వేసి చాలా అయ్యి చాలు.
గ్లాసులో కొంచెం.
అది లెక్క ఉంటుంది. మే ఇద్దరం సేమ్ టు సేమ్ గాయస్.
కాదురా, ఆగు మమ్మీ
మీరు వీడియోలో అట్లా చేస్తారా?
షుగర్ వేసుకుందాం.
బుడే ఊడిపోయింది.
కొంచెం salt,
పిడికెడు salt.
Mixing mixing mixing
Mixing mixing mixing mixing mixing mixing.
చాలు చాలు చాలు.
ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ మిక్సింగ్ చేసుకోవాలి.
పోసాక పైన వేయాలి.
అవును.
గ్లాసుల్లో వేసుకోవాలి. ఆగండి, వేస్తాను నేను.
నీకేం తెలుసమ్మా? ఎవరు తెచ్చింది? నాకు తెలుగుని మాట్లాడు. పాలా.
సూపర్ ఉంది.
సూపర్.
సూపర్. ఆగు, ప్రాక్టీస్ చేయాలి ఫస్ట్. ఈ లెమన్ షర్బత్ మేమే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ లెమన్ షర్బత్ ప్రాసెస్ మళ్ళొకసారి చెప్తాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 2 లెమన్స్ని హారిజెంటల్గా కోసుకున్నవి నీట్గా అందులో వేసుకోవాలి. 2 నిమ్మకాయలు జ్యూస్ పిండుకొని 2 లీటర్స్ వాటర్ పోసుకోవాలి.
అందులో 200 గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ salt వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి, షుగర్ కరిగిపోయేదాకా. లాస్ట్ లో సోక్ చేసిన సబ్జా సీడ్స్ వేసుకోవాలి. అంతే, ఇది గ్లాస్ లో పోసుకొని తాగేయాలి. సూపర్! ఫ్రెండ్స్, మేము చేసిన ఈ లెమన్ షర్బత్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.